నమస్తే రవి సార్.
నమస్తే విజయ్.
సార్, 2024 జనవరి 22న జరగనున్నటువంటి రాములవారి విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యకి సంబంధించి ఇప్పుడు ఆహ్వానాలు ఎంత స్పీడ్గా అయితే వెళుతున్నాయో ఆరోపణలు, ప్రత్యారోపణలు, వాదనలు, ప్రతివాదనలు కూడా అంతే స్థాయిలో వస్తున్నాయి సార్. ప్రధాని మోదీ ప్రధానమంత్రి హోదాలో అక్కడ హాజరవుతున్నందున మేము వెళ్ళము అని చెప్పి సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఏచూరి గారు చెప్తే బృందా కారత్ గారు కూడా దాన్ని సమర్థించారు సార్. మరొక కేంద్ర మంత్రి మీనాక్షి లేఖిని గారు కూడా దానికి కాస్త కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఇచ్చారు సార్. నిజంగా కావాలని ఇది రాజకీయం జరుగుతుందా, లేకపోతే అక్కడ రాజకీయం జరుగుతోంది కాబట్టే వామపక్ష పార్టీలు తమ స్టాండ్ ప్రదర్శించాయా? అయోధ్య మాటున, రాముని ప్రతిష్ట మాటున అసలు ఏం జరుగుతుంది సార్?
అంటే చాలా కాలంగా ఈ దేశంలో రామ రాజకీయం అనేది మొదలైపోయింది, అందరికీ తెలుసు కదా. ఇప్పుడు సరిగ్గా ఒక 30 ఏళ్ళ కిందట 1992 డిసెంబర్ అప్పుడే కదా బాబ్రీ మసీదు విధ్వంసము, తర్వాత ఆ తర్వాత కేసు ఏమో ఎంతకుముందు నడుస్తున్నది, సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం, దాన్ని సవాల్ చేశారు.
అవును సార్.
కానీ ఓకే, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చాక ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి కార్యాలయంలో ఆయనకు సహాయక ఉన్న నృపేంద్ర మిశ్రా అనే ఆయన్ను ఆ ట్రస్టుకు చైర్మన్గా పెట్టారు వాస్తవంగా.
సార్.
ఇప్పుడు సీతారాం ఏచూరి సిపిఎం ప్రధాన కార్యదర్శిని ఆహ్వానించింది కదా నృపేంద్ర మిశ్రానే.
అవును సార్.
దానికోసం ట్రస్టు ఆహ్వానాలు మొదలుపెట్టింది. నిజంగా మీరు అన్నట్టు వాళ్ళేదో గుడి, భక్తి, రాముడు అనుకుంటే అందరికీ ఆహ్వానాలు ఇస్తే అందరు రావటం అదొక తీరు. ఆ ప్రాణ ప్రతిష్ఠ, ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించే ప్రాణ ప్రతిష్ఠ జనవరి 22 పెట్టి దానికి సంబంధించి ఇంకా ఆహ్వానాలు మొదలుపెట్టారు.
సార్
ఎవరు ఆహ్వానిస్తారు అనే వార్త రాకముందే ఎల్కే అద్వానీని, మురళీ మనోహర్ జోషిని రావద్దు అని ట్రస్ట్ చెప్పిందనే వార్త దేశం అంతటికీ వచ్చింది. అంతే కదా,
దానికి కారణం అక్కడ విపరీతమైన రద్దీ ఉంటుంది అంతేలేండి సార్.
ఏదో చెప్పారు కారణము. అక్కడ మీకు రద్దీ ఉంటుంది, మీకు 96 ఏళ్ళు, ఆయనకు 92 ఏళ్ళు, కాబట్టి మీరు తట్టుకోలేరు అని చెప్పినప్పటికీ దానికోసం రావద్దని చెప్పి ఆ వార్తను ప్రచారంలో పెట్టాల్సినంత అవసరం లేదు కదా.
అవును సార్.
ఇప్పుడు అద్వానీ ఎందుకు వద్దు? అద్వానీ నిజానికి రథయాత్ర చేశాడు, 90లోనే చేశాడు. బాబ్రీ మసీదు ఆ ఘటన జరిగినప్పుడు అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి వీళ్ళందరూ అక్కడ, అశోక్ సింఘాల్ వీళ్ళు అక్కడ ఉన్నారు, వీళ్ళు నినాదాలు ఇచ్చారు, తర్వాత వీళ్ళ మీద కేసులు పెట్టారు, ఇవన్నీ కూడా జరిగాయి కదా. బీజేపీ పెరుగుదల రామ మందిరంతో ముడిపడి ఉంది అని అద్వానీ కూడా చెప్పున్నాడు. వీళ్ళందరూ కూడా మోదీ, నిజానికి మోదీ క్యాంపెయిన్ మేనేజర్లు అంటే ఆయన అప్పుడు గుజరాత్లో ఆయన ఇంకా ముఖ్యమంత్రి కూడా అప్పటికి కాలేదు. ఆయన సోమనాథ్ నుంచి అద్వానీ రథయాత్రకు స్థానికంగా మేనేజ్ చేసింది ఆయన, తర్వాత వెంకయ్య నాయుడు.
సార్.
కాబట్టి మరి అన్ని చేసిన అద్వానీని ఎందుకు పిలవలేదు? ఈ ప్రశ్న దేశం అంతటి నుంచి వస్తే దానికి జవాబు చెప్పడం కష్టమని విహెచ్పి వాళ్ళు వెళ్ళి అద్వానీని మళ్ళీ పిలిచారు. విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు వీళ్ళు వెళ్ళి పిలిచి వచ్చారు మళ్ళీ. అంటే అంతకుముందు చెప్పిన దాంట్లో సర్దుకునే ప్రయత్నం. ఆయన వస్తారన్నాడో లేదో తెలియదు, రాకపోవచ్చు కూడా. మోదీ వస్తారో ఆ రోజు సంప్రోక్షణ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది, బ్రహ్మాండంగా ప్రచారం అని దీని అంతటికీ దానికి ఏమేమి ఏర్పాట్లు ఈ వార్తలన్నీ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో వివిధ పార్టీల నాయకులను, రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకులను, అట్లాగే సీతారాం ఏచూరి సిపిఎం ప్రధాన కార్యదర్శిని, ఈ నృపేంద్ర మిశ్రా మరొక విహెచ్పి నాయకుడు వెళ్ళి సీతారాం ఏచూరిని పిలిచారు. ఏచూరి వచ్చేది లేనిది తెలియదు అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు మేము ఇంకా ఇప్పుడు మీరు వస్తారా అని అడిగితే మేము ఆ రోజు ఆ సమయానికి మీకు తెలుస్తుందని వాళ్ళు అన్నారు. సీతారాం ఏచూరి యాక్చువల్గా వాళ్ళకి ఏం చెప్పలేదు, గౌరవంగా వాళ్ళు వచ్చారు, తీసుకున్నారు, ఆయన పంపించాడు.
Sir.
పంపించిన తర్వాత వచ్చింది సిపిఎం కార్యదర్శి హాజరు కాకపోవచ్చు, ఎందుకంటే మతము రాజకీయాలు కలగబలకం చేయటము, అయోధ్యలో కేవలం భక్తులకు సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంలాగా జరపటం ఇష్టం లేదు, సరికాదు అని సిపిఎం భావిస్తుంది, ఆ కారణం వల్ల హాజరవట్లేదని అన్నారు అని ఒక వార్త వచ్చింది. వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ కొన్ని రియాక్షన్స్ రావడంతో సీతారాం ఏచూరి స్వయంగా మాట్లాడాడు. ఆయన చెప్పింది ఏంటంటే, మొదటిది, నేనుగా దీని మీద ఎవరికి ఏం చెప్పలేదు, I haven't told anything to anybody, ఆహ్వానం తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చారు, వెళ్ళిపోయారు.
Sir.
కానీ మా పార్టీ ఉద్దేశంలో రాజ్యాంగ రీత్యా కూడా రాజకీయాలు మతాన్ని జోడించకూడదు, కలగపులగం చేయకూడదు. రెండోది, ప్రభుత్వం ఏ మత కార్యక్రమాల్లో పాల్గొనకూడదు, ఎందుకంటే ప్రభుత్వం మతరహితంగా మతాతీతంగా ఉండాలి.
సార్.
క్రైస్తవ, ముస్లిం, హిందూ, బౌద్ధ, జైన ఏ మతమైనా సరే ఆ కార్యక్రమం జరుగుతుంటే వెళ్ళటం వేరు, కానీ ప్రభుత్వమే చేయటం వేరు. ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోదీ, యూపీ ముఖ్యమంత్రి ఆయన యోగి ఆదిత్యనాథ్ ఇద్దరూ అక్కడికి వెళ్ళటం ద్వారా అది ఒక అధికార కార్యక్రమంలాగా అది దాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సో ఒక అధికార కార్యక్రమం ఒక మతానికి సంబంధించింది చేయటం అనేది రాజ్యాంగ విలువలకు విరుద్ధమైంది, రాజకీయ లౌకిక రాజకీయం కూడా కాదు అది. అందుకనే మేము దానికి హాజరు కాలేము అని మేము భావిస్తున్నాము అని ఆయన చెప్పాడు చాలా స్పష్టంగా. ఇందులో నిజానికి ఆయన రాముడిని కానీ లేదా ఈవెన్ గతంలో ఇప్పుడు మనం అనుకున్న భాగం కూడా ఆయన ఏం చెప్పలేదు. బృందా కరత్ కూడా ఇంచుమించు ఈ విషయాన్ని ఆమెను అడిగినప్పుడు పోలిట్ బ్యూరో మెంబర్గా ఆమె కూడా ఎక్కడో ఈ వివరణే ఆమె ఇచ్చారు. కాబట్టి ఇందులో రామభక్తులకు సంబంధించిన అంశంలో రాజ్యం ఎందుకు తలదూర్చాలి అనేది ఇక్కడ కీలకమైన అంశం.
ఓకే సార్. అదే సార్, కులాలకు మతాలకు అతీతంగా ఉండేటువంటి ప్రభుత్వం.
రాముడు అంతా ఉండాలి కదా, వాటి అతీతంగా ఉండాలి.
మోదీ వ్యక్తిగత హోదాలో వెళ్ళి నమస్కారం పెడతానంటే ఎవరు కాదంటారు, కానీ ప్రధానమంత్రిగా వెళ్ళి, రాష్ట్రపతిగా వెళ్ళి, ఆయనేమో ముఖ్యమంత్రిగా వెళ్ళి, అంతేకాదు నిన్న మీరు పత్రికలు చూడండి, 2 పేజీలు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు.
హ్మ్. సార్.
కాశీలో ఎలా అభివృద్ధి చేశారు, అయోధ్యలో ఎలా అభివృద్ధి చేశారు, అందుకోసం యూపీ ముఖ్యమంత్రిని మోదీ అభినందిస్తున్నటువంటి ఆయన కొటేషన్ ఇదంతా. అంటే పూర్తిగా రామ మందిర ప్రతిష్టాపన అనేది,
హ్మ్.
రామ విగ్రహ ప్రతిష్టాపన పూర్తిగా బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం యొక్క విజయంలాగా చూపించే ఒక ప్రయత్నం అక్కడ జరుగుతుంది.
హ్మ్.
యూపీలో వాళ్ళు ఉన్నారు, ఎక్కువ సీట్లు కూడా అక్కడ ఉంటే యూపీ ముఖ్యమంత్రిని కూడా ఇది ఇందుకు నేను అభినందిస్తున్నానని ప్రధానమంత్రి చెప్తున్నారు.
సార్.
సో వీటన్నిటిని కూడా బ్రహ్మాండంగా చేయాలి మేము అది ఇదని. కాబట్టి సీతారాం ఏచూరి వెళ్ళకపోవడమే కాకుండా దానికి స్పష్టమైన వివరణ ఇచ్చారు. వెంటనే దీని మీద దాడి ప్రారంభించారు. ఈ కమ్యూనిస్టులు ఎప్పుడు ఇంతే, అసలు వీళ్ళు రాకపోతే మంచిది అన్న పద్ధతిలో కొంతమంది.
సార్.
ఆ తర్వాత మీనాక్షి లేఖి అని కేంద్ర మంత్రి, ఆమె ఒక కామెంట్ చేస్తారు. ఆమె ఏమని, సీతారాం ఏచూరి అని సీతారాం అని పేరు పెట్టుకొని ఈయనే రామ మందిరానికి రాడా, ఎవరిని పిలిపించుకోవాలో రాముడికి బాగా తెలుసు, కాబట్టి రాముడు తలుచుకున్న వాళ్ళే అక్కడికి వస్తారని.
హ్మ్. అవును సార్.
ఇచ్చొచ్చింది మీరు కదా, మరి ఇచ్చినప్పుడు మీకు ఈ విషయాలన్నీ మీకు తెలియదా? ఇంకా ఆహ్వానాలు ఎందుకు? రాముడు పిలిపించుకోవాలనుకున్న వాళ్ళని రాముడే పిలిపించుకుంటాడు కదా.
అవును సార్.
కాబట్టి ఏచూరి మీద దాడి చేయడానికి తప్ప ఆయన పేరు సీతారాం అయితే ఇంకొక ఆయనకు వేరే పేరు ఉంది అనుకుందాం.
హ్మ్.
దక్షిణ భారతదేశంలో కొంతమందికి రావణ అని కూడా పేరు ఉంటుంది. రావణ అని పేరున్న వాళ్ళు రాముడిని పూజించకూడదని కూడా ఏం లేదు వాస్తవానికి.
అవును సార్.
కాబట్టి ఇవన్నీ ఒక విధంగా మత రాజకీయాలు, రాజకీయాల్లో మతాన్ని జోపించటం, దానికి మేమే ఛాంపియన్లం, మేమే మొనగాళ్ళం అని ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి ప్రయత్నించడం తప్ప దీంట్లో సీతారాం ఏచూరి వచ్చి భాగస్వామి అవుతారని వాళ్ళు డెఫినెట్గా అనుకునే అవకాశమే లేదు, ఎవరూ అనుకోరు. కాదు, ఆయన ఏమన్నా రాముడినో లేకపోతే మతాన్నో దూషిస్తూ మాట్లాడారంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, వాళ్ళు తప్పకుండా పాటించుకోవచ్చు అని ఆయన చెప్తున్నారు. కాబట్టి దీంట్లో ఒక విధమైన రాజకీయ కుతంత్రం, రాముడి పేరుతో రాజకీయం తప్పితే ఇందులో ఇంకేమీ భక్తి ఎక్కువ కనబడదు, యుక్తి ఎక్కువ కనిపిస్తుంది.
సార్. హ్మ్.
ఇంత బీజేపీ యుక్తి తప్ప ఇంకోటి కాదు. ఇంకోటి పిలిస్తే రాలే చూసారా.
హ్మ్.
ఇప్పుడు కమ్యూనిస్టులు దేవుడికి వ్యతిరేకం, మతానికి వ్యతిరేకం అని ఒక ఇంప్రెషన్, ఒక ముద్ర వేయడానికి చాలా ప్రయత్నిస్తుంటారు. కమ్యూనిస్టులకు సంబంధించినంతవరకు వాళ్ళు చెప్పేది ఒకటే, దోపిడీదారులను, దోచుకునే వాళ్ళను, హింసించే వాళ్ళను, పీడించే వాళ్ళను, వీళ్ళని ఎదుర్కొందాం మనము.
హ్మ్.
దేవుడి గురించి, ఈ పరలోకంలో జరిగే వాటి గురించి ఈ లోకంలో ఏముంది, ఎవరిష్టం మీ ఇష్టం, ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళ మతాన్ని అనుసరించవచ్చు. ఇది మెజారిటీ మతం, భారతదేశంలో ఫలానాది మెజారిటీ మతం కాబట్టి దీని ప్రకారమే రాజ్యం నడవాలి, దీని మాటే చెల్లాలి అంటే అది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో అందరికీ ప్రాతినిధ్యం ఉంటుంది. భారత రాజ్యాంగం అందులో మతాతీతమైనటువంటి ఒక రాజ్యం. దానికోసం కొన్ని 26 నుంచి 30 వరకు అధికరణాలే అన్ని మతాలు సమానంగా ఉంటాయి, మతం కారణంగా ఎవరి పట్ల వివక్ష చూపించకూడదు, తమకు నచ్చిన విశ్వాసాన్ని అనుసరించడానికి ప్రతి పౌరుడికి కూడా హక్కు ఉంటుంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలో ఒక లేని సమస్య సృష్టించడం తప్ప వాళ్ళు పూర్తిగా పార్లమెంట్ లోక్సభ ఎన్నికలకు ముందు దీన్ని తెరిచి దీన్ని పూర్తిగా తమ ఖాతాలో వేసుకోవాలనుకున్నారు. దానికి కోసం మిగతా వాళ్ళను కొంచెం కమ్యూనిస్టులు వ్యతిరేకులనే ఒక ఇంప్రెషన్ కూడా కలిగిద్దామనే ఒక ప్రయత్నం తప్ప ఈ ఆహ్వానం కానీ ఆ ఖండన కానీ వీటన్నిటిలో ఔచిత్యం ఉండదు. యా.
సార్, వామపక్ష నేతల మీద ఈ స్థాయిలో మాట్లాడేటువంటి బీజేపీ కానీ దాని అనుబంధ నేతలు కానీ ఎందుకని అద్వానీకి మురళీ మనోహర్ జోషికి ఆహ్వానం ఇచ్చి రావద్దు అని చెప్పారు? లేకపోతే వాళ్ళు వస్తారా రారా, ఖచ్చితంగా వచ్చి